Putin Kim దోస్తీ మళ్లీ తెరపైకొచ్చిందా? వీరిద్దరి దోస్తీ అందరికీ తెలిసిందే అయినా మళ్లీ ఇప్పుడెందుకు చర్చకు వస్తుందన్నదే కాకరేపుతోంది. పుతిన్ రష్యాలోని అత్యంత ఖరీదైన కారును ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ కు కానుకగా పంపారు. ఐరాస నిషేధం వేళ శాశ్వత సభ్యదేశమైన రష్యా ఈ కానుక పంపడం చర్చోపచర్చలకు దారితీస్తోంది.
రష్యాతో పాటు ఉత్తర కొరియాపై అంతర్జాతీయంగా ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఈ ఆంక్షలను బేఖాతరు చేస్తూ ఇరు దేశాలు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నాయి. గతేడాది ఉత్తర కొరియా అధ్యక్షుడు kim jong un తన ప్రత్యేక రైలులో సుదీర్ఘ సమయం ప్రయాణించి రష్యా చేరుకున్నారు. కోవిడ్ వ్యాప్తి తర్వాత కిమ్ తొలి విదేశీ ప్రయాణం ఇదే. దీన్ని ఇరు దేశాల మధ్య సంబంధాలకు ఇది వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైన భేటీ అని ఉత్తర కొరియా మీడియా సంస్థ అప్పట్లో పేర్కొంది. అయితే రష్యా అధ్యక్షుడు vladimir putin, ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ల మధ్య ఇటీవలి కాలంలో స్నేహం మరింత బలపడింది. అది ఎంతలా అంటే వ్యక్తిగత బహుమతులు ఇచ్చిపుచ్చుకునేంతలా. తాజాగా రష్యాలో తయారైన ఓ ఖరీదైన కారును కిమ్కు బహుమతిగా పంపారు పుతిన్. ఈ కారును వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించుకోవడానికి ఇచ్చినట్టు ఉత్తర కొరియా అధికారిక media Korean Central News Agency తెలిపింది. ఫిబ్రవరి పద్దెనిమిదిన కిమ్ తరపున ఆయన సోదరి Kim Yo Jong, Workers Party of Korea ప్రతినిధి పాక్ జోంగ్ చోన్ ఆ బహుమతి అందుకున్నట్లు వెల్లడించింది. రష్యా అధ్యక్షుడికి కిమ్ యో జోంగ్ కృతజ్ఞతలు తెలుపుతూ ఇరువురి మధ్య ఉన్న ప్రత్యేక బంధానికి ఇది నిదర్శనమని అన్నారు. ఉక్రెయిన్పై రెండేళ్లుగా దండయాత్ర సాగిస్తున్న రష్యా నిరంతరం అణు క్షిపణి పరీక్షలు కారణంగా ఉత్తర కొరియాపై అంతర్జాతీయంగా కఠిన ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో పుతిన్ కానుకలు పంపడం చర్చనీయాంశంగా మారింది. అయితే కారు మోడల్ లేదా దీనిని ఎలా పంపారనే వివరాలు మాత్రం కేసీఎన్ఏ పేర్కొనలేదు. కానీ ఉత్తర కొరియాకు విలాసవంతమైన వస్తువులను సరఫరా చేయడాన్ని నిషేధించి ఐరాస తీర్మానం ఉల్లంఘనల గురించి ఆందోళనను లేవనెత్తింది. అణ్వాయుధ పరీక్షలు, ప్రయోగాలపై ఐరాస నిషేధం కొనసాగుతున్నా కిమ్ వాటిని గడ్డి పరకతో సమానంగా చూస్తున్నారని. కాగా గతేడాది సెప్టెంబర్లో కిమ్ రష్యాలో పర్యటించి పుతిన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఉక్రెయిన్పై దండయాత్రలో రష్యాకు ఉత్తర కొరియా సహకరిస్తున్నట్లు పలు నివేదికలు సూచిస్తున్నాయి. రాకెట్లు, క్షిపణులు సహా పలు ఆయుధాలను సరఫరా చేస్తున్నట్లు ఉన్నట్లు అనుమానాలు ఉన్నాయి. ఉత్తర కొరియా మాత్రం ఈ ఆరోపణలు ఖండించింది. ఇక వ్యక్తిగతంగా kim jong un కు వాహనాలంటే చాలా ఇష్టం. ఆయన వద్ద విదేశాల్లో తయారైన అత్యంత విలాసవంతమైన కార్లు చాలా ఉన్నట్లు తెలుస్తోంది.
ఈ వాహనాలన్నీ దాదాపు అక్రమంగా తరలించినవేనని సమాచారం. రెండు వేల పంతొమ్మిదిలో రష్యా పర్యటనకు వెళ్లినప్పుడు పుతిన్ కారు ఆరస్ సెనిట్ లిమోసిన్ పై కిమ్ ఆసక్తి చూపినట్లు వార్తలొచ్చాయి. దీన్ని గమనించిన రష్యా అధినేత ఆయన్ని కారులో ఎక్కించుకుని స్వయంగా వాహనం నడిపినట్లు కథనాలు వెల్లడించాయి. కిమ్ దగ్గర మెర్సిడెస్, రోల్స్ రాయిస్, మీబ్యాక్, లెక్సస్ కు చెందిన పలు లగ్జరీ కార్లు ఉన్నట్లు సమాచారం. దేశీయంగా తయారైన అత్యంత విలాసవంతమైన మొట్టమొదటి రష్యా వాహనం అరోస్ సెనెట్ లిమోసిన్. దీనిని రెండు వేల పద్దెనిమిదిలో ఆవిష్కరించారు. పుతిన్ సహా రష్యా ఉన్నత స్థాయి అధికారులు ఈ వాహనాలను వినియోగిస్తున్నారు. ఇదిలా ఉంటే భద్రతా మండలి శాశ్వత సభ్యుడిగా ఉన్నప్పటికీ ఉత్తర కొరియాకు లగ్జరీ వస్తువుల సరఫరాపై నిషేధానికి అనుకూలంగా రష్యా ఓటు వేసింది. తాజాగా పుతిన్ కారు పంపడం సైతం ఆంక్ష ఉల్లంఘన కిందకే వస్తుందని నిపుణులు అంటున్నారు. దీంతో పుతిన్ కిమ్కు కారును కానుకగా ఇవ్వడం ఎందుకు అనేది చర్చనీయాంశమైంది. ప్రస్తుతం పుతిన్ అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నారు. ఉక్రెయిన్తో యుద్ధం ఆయనకు తలకు మించిన భారంగా ఉంది. మరోవైపు విపక్ష నేత మరణం మరింతగా ప్రపంచ దేశాల ముందు వీక్ చేసింది. ఈ నేపథ్యంలో తనను సమర్థించే దన్ను ఉండే దేశాలు కరువయ్యాయి. వీటిని గమనించిన పుతిన్ కిమ్ను మరింత మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. అందుకే తన వద్ద కారు లాంటి దాన్నే పుతిన్ తాజాగా కిమ్కు కానుకగా అందించారు. ఇది భారత కరెన్సీలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పైగా ఉంటుందని అంచనా. అయితే కారు కానుకగా పంపించిన పుతిన్ మరో ఉచ్చులో చిక్కుకున్నారని తెలుస్తోంది. ఎందుకంటే అధునాతన కార్లను ఉత్తర కొరియాకు ఎగుమతి చేయడంపై ఐక్యరాజ్య సమితి రెండేళ్ల కిందటే నిషేధం విధించింది. తాజాగా పుతిన్ కారు పంపడం ఈ ఆంక్షల ఉల్లంఘన కిందకే వస్తుందని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు పుతిన్పై నిరసనలు వెల్లువెత్తుతున్న వేళ ఈ ఉల్లంఘనపై గట్టిగానే స్పందించాల్సి వస్తుందని విశ్లేషకులు అంటున్నారు. దీనిపై పుతిన్ స్పందన ఏమిటన్నది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు కిమ్ ఎంత మేరకు పుతిన్కు మద్దతునిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ పరిణామాలతో దీని తర్వాత ఏం జరగనుందన్నది ఆసక్తి రేపుతోంది.